రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం రంగంబంజర గ్రామ నివాసి మాజీ ఎంపీటీసీ మోహన్ నాయక్ నాటుసారా తయారు చేస్తుండు అనే నెపంతో ఒక ఎస్టీ దళిత లంబాడ గిరిజన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇంటిని ఎటువంటి అనుమతులు లేకుండా, ముందస్తు సమాచారం లేకుండా సోదాలు చేసిన ఎక్సైజ్ శాఖ అవుత్తమ అధికారులు సదరు రైతు ఎంపీటీసీ మోహన్ వరి పంట నాశనం చేస్తున్న మూషకాల నియంత్రణకై ధాన్యంలో మందు పెట్టి పాయకాన దొడ్డిపై దాచిపెట్టగా ఆ మందు కలిపిన ధాన్యపు వడ్ల గింజలు ఎక్సైజ్ శాఖ అధికారులు ఇంటి వాకిట్లో వెదజల్లడం జరిగింది. ఆ ధాన్యం తిన్న కోళ్ళు, కోళ్ళు పుంజులు, పెట్టెలు, పెద్ద జాతి, మారుజాతి కోళ్ళు, బుడ్డి బుడ్డి పిల్లలు, పిల్లల తల్లి కోళ్ళు, సుమారు 200 పైగా నాటుకోళ్లు సర్వం మరణించడం జరిగింది అంటూ రోదిస్తున్న బాధితులు. బెల్ట్ షాపులు అరికట్టలేని ఈ గొప్ప నీతిమంతులు, ఉత్తములు సారాశాఖ అధికారులు ఈ బాధితులకి న్యాయం చేయాలని, చేయని పక్షంలో న్యాయం జరిగే వరకు పోరాడతాం అంటూ పాత్రికేయుల సమావేశంలో వెల్లడించిన స్థానిక పెద్దలు, నాయకులు, సామాజిక కార్యకర్తలు. మరికొన్ని నిజాలు త్వరలో మీ ముందుకు కమింగ్ సూన్ మీ S news live TV ఛానల్లో మీకోసం.
రూపాయలు సుమారుగా నష్టం జరిగింది. మరి ఆయన బెల్ట్ షాపు లేదు, కాపుసారా కాసేవాడు లేడు. మరి రాజకీయ దురుద్దేశంలో ఎవరో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి మరి మా ఎంపీటీసీని ఇట్లా అగౌరవపరిచి నష్టపరిచారు. మరి దీనికి వాళ్ళు బాధ్యత వహించి ఆ నష్టపరిహారం చెల్లియాలా. మేము ఇప్పుడు పోలీస్ కేసు పెట్టాము. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత మరి హ్యూమన్ రైట్స్కి, మరి ఎస్టీ కమిషన్కి కూడా రిపోర్ట్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున నిర్ణయించుకున్నాం. మరి దీంట్లో ఎంత దూరమైన పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మా మాజీ ఎంపీటీసీకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
దుగ్గిదేవర వెంకట్లాలు, మండల బీఆర్ఎస్ మండల కార్యదర్శిని. ఈరోజు నిన్న మధ్యాహ్నం 1 గంటకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది మా ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ మోహన్పై తప్పుడు సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వచ్చి మోహను ఇంట్లో లేని సందర్భంలో, మోహను ఇంట్లో లేని సందర్భంలో వచ్చి ఆయన బాత్రూంపై పెట్టిన మన ఒడ్లులో మన ఎలుకలకి పెట్టుకున్న మందుని తీసుకొచ్చి ఇంటి నిండా దాన్ని తీసేసి ఇంటి నిండా చల్లటం వల్ల అతనికి కోళ్ళు పెంపకం, కోళ్ళు పెంచుకుంటాడు, నాటుకోళ్ళు. ఆ నాటుకోళ్ళు ఆ వడ్లను తినేసి కంప్లీట్గా మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా 100-200 కోళ్ళు చనిపోవడం జరిగింది. కాబట్టి వాటికి నష్టపరిహారం చెల్లించే పద్ధతిలో ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా దాన్ని బాధ్యత వహించాల్సింది ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రజాతంత్ర ప్రజలు కూడా దీన్ని ఖండించాలని, ఎందుకంటే అతను ఒక గౌరవ ఎంపీటీసీ సభ్యుడు, మాజీ ఎంపీటీసీ సభ్యుడు కాబట్టి దీన్ని ప్రజలందరూ దాన్ని ఖండించాలని కోరుకుంటున్నాం.
నేను నూతనకల్లు మాజీ సర్పంచ్ని తుమ్మ శ్రీనివాసరావు. మా నూతనకల్లు ఎంపీటీసీ గారు భానోత్ మోహన్ గారు ఇంటిపై నిన్న ఎక్సైజ్ వారు దాడి చేసి వరి పొలాల్లో ఎలుకలు చంపడానికి వడ్లు ఉడకబెట్టి దాంట్లో మందు కలుపుకుంటాం, ఎలుక మందు అంటే అందరు రైతులు అవి ఆయన ఎండబెట్టుకొని దాచుకున్న వాటిని ఎక్సైజ్ వారు కాపుసారా పటికి బెల్లం అది ఇదని దాన్ని చెల్లా చెదురుగా కింద పడితే ఆయన పెంచుకుంటున్న జాతి కోళ్ళు ఎప్పుడు ఆయన కోళ్ళు పెంచుతుడు, ఆయన కోళ్ళన్నీ అవి తిని కనీసం 200 కోళ్ళు పెద్ద పెద్ద పుంజులు చనిపోవడం జరిగింది. ఆయన పేదవాడు, గౌరవ ఎంపీటీసీ, గౌరవంగా ఉన్నోడు. ఆయన ఇంటి మీద దాడి చేసి అటు చేయటం వల్ల ఆయనకి చాలా నష్టం జరిగింది. ఆ నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఆయనకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నేను సర్పంచ్, మాజీ సర్పంచ్గా.